Murali Naik నా అక్క కొడుకు, నా మేనల్లుడు. తనకి చిన్నప్పటి నుంచి చదువు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఆర్మీ ఉద్యోగం వచ్చేంత వరకు మేము బాగా సహకరించాము. ముందుగా నా ముందు నిలబడినటువంటి TV9 సంస్థకు, NTV సంస్థకు, అలాగే TV5 మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. తను జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఉద్యోగం చేస్తున్నాడు. తనకు మొదటిగా ఉద్యోగం వచ్చినప్పుడు నాసిక్లో తను ట్రైనింగ్ తీసుకున్నాడు 6 మంత్స్. నాసిక్లో ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాంకి జాబ్ పోస్టింగ్ ఇచ్చారనమాట. అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేశాడు. ఆ అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేసిన తర్వాత మళ్ళా పంజాబ్కి ట్రాన్స్ఫర్ చేశారనమాట. పంజాబ్లో జాబ్ చేస్తూ మొన్న అంటే 2 డేస్ బ్యాక్ జమ్మూ కాశ్మీర్ బార్డర్కి అక్కడ వెళ్ళాలి అని తను మాకు ఫోన్ చేసి చెప్పాడు. నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు. తను ఒకటే, ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు. మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్. వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళు. అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు. అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న విషయము, తను ఎప్పుడు మేము మర్చిపోలేము. తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను, పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకి, లోఫర్ నా కొడుకులకి, ఒక్క నా కొడుకులకి కూడా వదులుకోకుండా వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, 2 రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను. ఆ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాము. పాకిస్తాన్ నా కొడుకులకి తరిమి కొట్టాలి, నా కొడుకులకి సర్వనాశనం చేయాలి. మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. పాకిస్తాన్ నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు. తను ఒకటే, ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు. మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్. వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళు. అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు. అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న విషయము, తను ఎప్పుడు మేము మర్చిపోలేము. తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను, పాకిస్తాన్లో.
వాళ్ళమ్మ ఫోన్ మీద వచ్చింది, నా భార్య మీద ఫోన్ చేసింది.
ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్
చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, నువ్వు మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే, సార్ कौन बोले, मैं हिंदी में बोला, सर कौन आप, कौन है मुरली का मूड Murali Naik कौन है? सर मेरा लड़का है। अच्छा, थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला रात को 3 3:30 बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो, हिम्मत से बचा उसको, फिर भी उसको बचने का बचाने उसका अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज़्यादा गोली दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारे लड़के को गोली लग गई, डेड हो गया।
వేరే ఇంకెవరు తోడుండే వాళ్ళు ఎవరు లేరా?
అతను మాత్రం చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు కూడా మన ఆడే ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
అతనితో మీరు మాట్లాడితే?
నేను మాట్లాడడం లేదు. నా భార్య
4 మందిని మురళి ఫైర్ చేసి చంపాడు. 15వ పర్సన్ అటాక్ చేసినాడు. 14 మందిని మురళి అటాక్ చేశాడు. తను బాగా పోరాడినాడు.
14 మంది చంపినాడంట.
14 మందిని మురళి
वही बोल रहा ना, बहुत बहादुर साल से तुम्हारा बहुत हिम्मत से।
15వ బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓహో ఇక్కడ ఎవరు లేరంత అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశారు. జమ్మూ కాశ్మీర్.
జమ్మూ కాశ్మీర్లే.
నిన్న పంజాబ్ లో నుంచి జమ్మూ కాశ్మీర్ తీసుకు వెళ్తున్నారని చెప్పారు.
మధ్యలో పంజాబ్ ఉంది. 14 మందికి ఫైర్ చేసేసినాడు ఈ పిల్లడు. 15 మందికి.
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
అస్సాం.
ట్రైనింగ్ మొత్తం
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్ చేసింది.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కట్టు డ్యూటీ వేసిండేది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు. జమ్మూ కాశ్మీర్లో రెండు కాళ్ళు చేసి 16 రౌండ్కి.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
అమ్మా అమ్మా, ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు. మీ సేవలు గుర్తిస్తాం. నా వంతుగా కూడా మీకు ఆసరాగా ఉండాలని 5 లక్షల రూపాయలు అందజేస్తున్నా.
5 లక్షలు 10 లక్షలు
నువ్వు ధైర్యం ఉండు తల్లి. అమ్మ అమ్మ, నీ కొడుకు. అమ్మ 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 అమ్మ, నువ్వు వీర వీర మాతవే, వీర మాతవి నువ్వు, వీర మాతవి నువ్వు. కోసం దేశం ఎక్కడికి వెళ్ళదు అమ్మ. నేను చెప్పేది వినమ్మా. నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించినాడు. మేమంతా నీతోనే ఉన్నాం తల్లి. అమ్మా, నీకు ఏ కష్టం రాకుండా మేము చూసుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా ఘన నివాళులర్పించి నిజంగా ఎంత త్యాగమ్మా మా బిడ్డదని చెప్పారు. దేశం కోసం ప్రాణాలు అర్పించాడమ్మా.
ఏం కాదులేరా, ఏం కాదులేరా.
చెప్పాడు. నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు. తను ఒకటే ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చేస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు. మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్, వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళు. అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు. అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న విషయము, తను ఎప్పుడు మేము మర్చిపోలేము, తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను, పాకిస్తాన్లో ఉంటాడు. నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు. తను ఒకటే ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చేస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు.